ఈరోజు మీ పర్సన్ Enargies ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు మీ పర్సన్ Enargies angel of the strength. ఈ పర్సన్ ఇన్ని రోజులు మీ రిలేషన్ పరంగా తను ఏదో యాక్షన్ తీసుకోలేదు, కొంచెం భయపడి వెనకడుగు వేసినట్టున్నారు. మీ గురించి యాక్షన్ తీసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం నెగటివ్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. భయపడతారనమాట, మీ పరంగా ఏదైనా ప్రాబ్లం అవుతుందో ఏమో అనే భయం అనమాట తనకి. అండ్ తను ఏదో హోల్డ్ చేసుకుంటున్నారండి ఈ పర్సన్, మీతో చెప్పడం లేదనమాట. ఏ విషయాలు కూడా మీతో చెప్పడం లేదు, సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తన మనసులో తనే చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ కొంచెం ఫైనాన్షియల్గా కూడా ఈ పర్సన్కి చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టున్నాయి. అండ్ మీ గురించి తను దూరం నుంచి మిర్రర్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు కూడా అండి, ఓకేనా? తన మనసులో మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.